మైసూర్ స్పెషల్ జగత్తాండ జ్యూస్ ప్రిపరేషన్ అంతా ప్రిపేర్ చేసుకుని ఒక రోజు ముందే పెట్టేసుకుంటే మనం చాలా ఈజీగా ఈ జగత్తాండ జ్యూస్ని తయారు చేసుకోవచ్చు. మ్యాగీ చేసినంత ఈజీగా ఈ జ్యూస్ని గా చాలా Tasty గా తయారు చేసుకోవచ్చు.
ముందుగా బాదం గమ్ము లేదా బాదం జిగురు అంటారు, దీన్ని ఒక ఐదారు బౌల్లో వేసుకుని వీటిని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఇలా రాత్రంతా నానబెట్టుకోవడం వల్ల ఇది ఈ గమ్ము నాని ఒక జల్లీలా ఫామ్ అవుతుంది. అంత టైం లేని వాళ్ళు కనీసం ఒక ఫైవ్ అవర్స్ అయినా వాటర్లో నానబెట్టుకోవాలి.
బాదం గమ్ము మోకాళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఎక్కువగా తీసుకుంటే నొప్పుల నుంచి ఉపశమనం కలిగిస్తుంది.
ఒక స్పూను సబ్జా గింజలు కూడా బౌల్లో వేసుకుని వాటర్ వేసుకుని వీటిని కూడా రాత్రంతా నానబెట్టుకోవాలి.
ముందుగా క్యారమెల్ సిరప్ని తయారు చేసుకుందాం. దానికి పొయ్యి వెలిగించుకుని ఓ ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో అరకప్పు పంచదార వేసుకోవాలి. క్యారమెల్ తయారు చేయడానికి వాటర్ ఏమీ అవసరం లేదు. పంచదారని కొంచెం వేడెక్కిన తర్వాత కలర్ మారుతుంది. చిన్న మంట మీదే ఈ పంచదార అంతా కరిగి క్యారమెల్గా తయారవుతుంది. చూసారా, పంచదార అంతా కరిగి ఇలాగా బ్రౌన్ కలర్లోకి వచ్చింది కదా. ఇంకొంచెం కరిగి కొంచెం కలర్ మారాలి. నాకు పది నిమిషాల సమయానికి ఇలాగా డార్క్ చాక్లెట్ కలర్లో వచ్చింది కదా. ఈ కలర్ వచ్చినప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకుని వెంటనే కలిపేసుకోండి. రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఈ క్యారమెల్ని స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లార పెట్టుకోవాలి.
ఈ ఐస్ క్రీము ఏ విధంగా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం.
జగత్తండా జ్యూస్కి ఐస్ క్రీము చాలా ఇంపార్టెంట్. ఐస్ క్రీమ్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్యారమెల్ తయారు చేసుకున్న తర్వాత ఒక బౌల్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఫుల్ క్రీమ్ పాలని వేసుకోవాలి. వేసుకుని ఇది పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా క్యారమెల్ని రెండు స్పూన్లు వేసుకోవాలి. వేసుకుని అంతా కలిపేసుకోవాలి. తర్వాత పచ్చి కోవాని ఇందులో వేసేసుకుని కరిగే వరకు కలుపుకోవాలి. పచ్చి కోవా వేయడం వల్ల ఐస్ క్రీము మరింత Tasty గా ఉంటుంది. తప్పకుండా వేసుకోండి. ఈ పచ్చికోవా లేని వాళ్ళు పాల పౌడర్ని వేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు ఇలాగా అంచులంటా తీస్తూ మరిగించుకోవాలి. పది నిమిషాలు మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పాలకోవా మిశ్రమాన్ని ఒక బౌల్లో వేసేసుకుని ఇలా బౌల్లో వేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ అవడానికి డీ ఫ్రిడ్జ్లో రాత్రంతా పెట్టేసుకోవాలి. అంత టైం లేని వాళ్ళు ఎనిమిది గంటలైనా డీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, మనం ఐదు పీసులు వేసాం కదా. ఈ ఐదు పీసులకి ఉదయానికి జల్లీలా ఇలా ఫామ్ అవుతుంది. ఒక రోజు ముందే ఇలాగా ఐస్ క్రీము, మిల్క్ ఆల్మండ్ గమ్ము, సబ్జా గింజలు. ఇప్పుడు జ్యూస్ని ఎలా సర్వ్ చేసుకుందో చూద్దాం. ఒక గ్లాస్ తీసుకుని బాదం గమ్ ఉంది కదా, అది ఒక స్పూను వేసుకోవాలి. తర్వాత నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఒక స్పూన్ వేసుకోవాలి. నన్నారి జ్యూస్ నన్నారి వేళ్లతోటి తయారు చేస్తారు. ఇది అన్ని సూపర్ మార్కెట్లోనూ అవైలబుల్గానే ఉంది. ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. ఇది శరీరానికి చాలా చలవ చేస్తుంది. ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది, రక్తశుద్ధిని చేస్తుంది, నీరసాన్ని కూడా తగ్గిస్తుంది. ఈ నన్నారి జ్యూసు ఒక స్పూన్ వేసుకోవాలి. మనం తయారు చేసుకున్నాం కదా క్యారమెల్ పాల్ని ఒక గరిటెలో వేసుకోవాలి. తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా కోవా ఐస్ క్రీమ్ని, అది ఒక గరిటెతో తీసుకుని దీనిపైన వేసుకోవాలి. క్యారమెల్ ఐస్ క్రీమ్ని తప్పకుండా తయారు చేసుకుని వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిపైన మనం తయారు చేసుకున్న క్యారమెల్ని వేస్తున్నాను. మైసూర్ స్పెషల్ థండా జ్యూస్ని ఈ సమ్మర్లో తయారు చేసుకుని టేస్ట్ చేయండి. ఇది శరీరానికి ఎంతో చలవ చేస్తుంది. మీరు కూడా తప్పకుండా తయారు చేసుకుని టేస్ట్ చేయండి. మీరు ఏ విధంగా తయారు చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. జగత్ హండా జ్యూస్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఏ కొత్త రకం వీడియో అయినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.